కల్వరి గిరి చేరు మనసా, సిల్వా సారాసా, కల్వరి గిరి చేరు మనసా, సిలువ పైన చూడు మదేమి శ్రీకరుడు ప్రభు యేసు స్వామి, సిలువ పైన చూడు మదేమి శ్రీకరుడు ప్రభు యేసు స్వామి, తలను ముండ్ల కిరీటం బదేమి తరచి చూడుమి, కల్వరిగిరి చేరు మనసా. పరులకు పకారంబు సల్ప ధరను వెలసిన వరపాదములా, పరులకు పకారంబు సల్ప ధరను వెలసిన వరపాదములా, కరకు మేకులు కొట్టెదారేలా కరుణాలావాలా, కల్వరిగిరి చేరు మనసా. కరుకైన మనస్సులు కలిగిన వారు యేసయ్య పాదములకు మేకులు కొడుతూ ఉన్నా, చేతులలో మేకులు కొడుతూ ఉన్నా, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు అన్న ఆయన క్షమారూపము గుణము కనిపిస్తూ ఉన్నది. వాడు నన్ను కొట్టాడు గనుక నేను వాడిని కొట్టేస్తాను, చంపేస్తానని అనలేదు యేసు ప్రభు వారు. ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు కదా. పాపమేమి చేసి ఎరుగవు పావన పరమాదేవుడవు, పాపమేమి చేసి ఎరుగవు పావన పరమాదేవుడవు, ఓ పరాత్పర నీకేమి ఇంత ఉత్కాట బాధ, కల్వరిగిరి చేరు మనసా. సిలువదరి కాకర్షించుము కలుడను ఘోరా పాపిని, సిలువదరి కాకర్షించుము కలుడను ఘోర పాపిని, కలుషములు విడ శక్తి నీయుము, సిలువా ధ్యానమునా కల్వరిగిరి చేరు మనసా.